నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆంధ్రప్రదేశ్ రాజధాని లేని అనాథలా మారిపోయింది. రాష్ట్ర విభజన జరిగి పదేళ్లైనా రాజధాని లేదని ఏపీ వైపు అందరూ వేలెత్తి చూపిస్తున్న వేళ ఆంధ్ర ప్రజానీకం తలెత్తుకోలేకపోతుంది. ఇప్పుడు ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ గడువు కూడా ముగియడంతో తెలంగాణతో ఉన్న బంధాన్ని కోల్పోయింది. ఇలాంటి సమయంలో ఏపీలో వస్తున్న ఫలితాలు ఆసక్తిని రేపుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి జగనే కారణమని ఏపీ ప్రజలు ఆవేదన, ఆందోళన, ఆగ్రహం ఈ ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్ర రాజధానిగా అమరావతిని ప్రకటించిన నాటి సీఎం చంద్రబాబు అసెంబ్లీ, సెక్రటరియట్ సహా అనేక భవనాలు చేపట్టి అభివృద్ధికి నడుం బిగించారు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక మూడు రాజధానులంటూ మూడు ముక్కలు చేసి అసలు రాజధాని లేకుండా చేసింది. రాజధాని కోసం ఉద్యమించిన రైతులను కేసులు పెట్టి వేధించింది. ఈ పరిణామం ఈ ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపుతోంది. ముఖ్యంగా ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాలో ప్రజలు మొత్తం కూటమికే ఓట్లు వేశారనే అంచనాలు ఉన్నాయి. ఈ రెండు జిల్లాల్లో TDP క్లీన్ స్వీప్ చేసిన ఆశ్చర్యం లేదనే మాట పొలిటికల్ సర్కిల్స్లో బాగా వినిపిస్తోంది. ఏపీ రాజధానిపైన వివాదం కొనసాగుతుంది. ఈ అంశం ప్రస్తుతం కోర్టు పరిధిలో పెండింగ్లో ఉంది. ఇదే సమయంలో రెండు వేల పద్నాలుగులో పార్లమెంట్లో ఆమోదించిన విభజన చట్టం మేరకు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని కాలపరిమితి ముగిసింది. హైదరాబాద్తో ఏపీ ప్రజలకు ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది. అయితే రాష్ట్ర విభజనకు పదేళ్లు పూర్తి కావడంతో చట్ట ప్రకారం హైదరాబాద్తో తెలంగాణతో బంధం పూర్తిగా తెగిపోయినట్లే. ఇలాంటి పరిస్థితిలో what next అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇక నుంచి హైదరాబాద్ తెలంగాణకు మాత్రమే రాజధాని. కానీ విభజన చట్టంలోని షెడ్యూల్ తొమ్మిది పదిలో ఉన్న వేల కోట్లు విలువైన ఆస్తుల పంపకాలు ఇంకా జరగలేదు. ఈ నేపథ్యంలో మరో పదేళ్లు హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలనే డిమాండ్లు సైతం వస్తున్నాయి. రాష్ట్ర విభజన సమయంలో హైదరాబాద్ తమది కాకుండా పోతుందనే ఉద్వేగం ఏపీ ప్రజల్లో కనిపించింది. హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా ప్రకటించడంతో ఏపీ ప్రజలు భాగ్యనగరంతో అటాచ్మెంట్ పెంచుకుని సంతోషంగా ఉన్నారు. కానీ ఇప్పుడు రాజధాని కాలపరిమితి ముగియడంతో కొంత ఆందోళనకు గురవుతున్నారు. ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి సైతం ఏపీకి సంబంధించిన భవనాలను స్వాధీనం చేసుకోవాలని అధికారులను ఆదేశించారు. అయితే ప్రస్తుతం తమకు కేటాయించిన భవనాలు మరికొంతకాలం కొనసాగించాలని ఏపీ ప్రభుత్వం కోరింది. ఆంధ్రప్రదేశ్ వినతి పైన సీఎం తీసుకునే నిర్ణయానికి అనుగుణంగా భవనాల భవితవ్యం తేలనుంది. మొత్తంగా అటు ఏపీకి రాజధాని లేక ఇటు హైదరాబాద్ దూరమై ఆంధ్ర ప్రజలు ఒక్కింత ఆవేదనకు లోనవుతున్నారు. ఈ క్రమంలో జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు విడుదల కానుండడంతో ఆంధ్ర ప్రజల తీర్పు ఏ విధంగా ఉండబోతుంది అనేది సర్వత్రా ఉత్కంఠ రేపుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.